అందరికీ వినాయక పండగ శుభాకాంక్షలు. ఈరోజు C C activity Ganesh making. ఈ రేపు గణేష్ పండగ అని ఫ్రైడే రోజు Ganesh making పెట్టారు టీచర్స్. అయితే ఈరోజు పిండితోని, మట్టితోని, లీవ్స్తోని Ganesh making తయారు చేశారు. కెమికల్స్ లేకుండా వినాయకుని తయారు చేసుకొని పూజిస్తాం. కెమికల్స్ వాడకుండా ఉండడం వల్ల భూమిని, వాతావరణాన్ని, ప్రకృతిని కాపాడిన వాళ్ళము అవుతాము.
ఈ వినాయక పండగ నుంచి అందరికీ విఘ్నములు తొలగిపోయి
సుఖ సంతోషాలతో.
ఉండాలని కోరుకుంటున్నాం.
ఉండాలని కోరుకుంటున్నాము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి.